అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు అమావాస్య. ఈ అమావాస్య రోజు ఈ శివయ్య కథ విన్న వారికి సకల పుణ్యాలు కలిగి సర్వ దోషాలు తొలగి పుణ్యం కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా మహాశివుణ్ణి మనసులో తలుచుకొని ఈ కథను వినడం ఆరంభిద్దామా? అనగనగా కాపిల్యం అనే పురం. అందులో యజ్ఞదత్తుడనే పరమ నైష్టిక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని కొడుకు గుణనిధి ఎంతో కాలానికి గొడ్డు వీడి పుట్టిన బిడ్డ వీడు. అంచేత తల్లికి ఆ కొడుకంటే విపరీతమైన ప్రేమ. తండ్రి తన యజ్ఞ యాగాది కార్యకలాపాలలో మునిగి కొడుకుపై శ్రద్ధ చూపించకుండా ఉంటాడు. బాధ్యతంతా భార్యకే వదిలేస్తాడు. దీనితో ఆ గుణనిధి కాస్త చదువు సంధ్యలు, ఆచార్య వ్యవహారాలు పూర్తిగా మానేసి జూదగాళ్లతోనూ విటులతోనూ చెడు తిరుగుళ్ళు తిరగటం మొదలు పెడతాడు. కొడుకు వ్యవహారం తల్లికి తెలిసినా ఆమె ఏమీ అనకుండా ఉంటుంది. కనీసం భర్త కూడా చెప్పదు. పైగా కొడుకు గురించి యజ్ఞదత్తుడు ఎప్పుడు అడిగినా సరే అబద్ధాలు చెప్పి వాడి తప్పులన్నీ దాచిపెడుతూ ఉంటుంది. సరేలే, ఒకరోజు అసలు సంగతి బయటపడనే పడుతుంది. ఆ రోజు యజ్ఞదత్తుడు బజారుగా బేజారుగా పోతూ ఉండగా ఒక జూదగాడి చేతికి నవరత్నాలు పొదిగిన తన ఉంగరం కనిపిస్తుంది. అది తనకి రాజుగారు బహుకరించిన ఉంగరం. ఎప్పుడో భార్యకు ఇచ్చి దాన్ని ఒక జూదగాడి చేతికి కనిపించేసరికి ఆశ్చర్యపోయి బాధపడతాడు. వాణ్ణి ఆపి ఆ ఉంగరం ఎక్కడి నుంచి వచ్చింది అని నిలదీసి అడగగానే అతను జంకు గొంకు లేకుండా విషయమంతా చెబుతాడు. గుణనిధి జూదంలో ఓడిపోయిన పనాన పనానా ఆ ఉంగరం ఇచ్చాడని, పైగా యాగదీక్షలతో నువ్వెంత గనుడువో, అక్షదూతలతో జూదగా అంటే దూ జూదగాలలో నీ కుమారుడు అంత గనుడు అని ఎగతాళిగా కూడా మాట్లాడతాడు. దాంతో దీక్షితుల వారికి పట్టరాని కోపం వచ్చేస్తుంది. తల్లి కొడుకు ఏకమై అంతకాలం తనని మోసం చేశారని కుతకుతలాడి కోపంతో అలమటించిపోతాడు. ఇంటికి వచ్చి తల్లి కొడుకుల బండారం బయట పెట్టగానే ఉంగరం గురించి అడుగుతాడు. అయితే అప్పుడు కూడా సోమిదేవమ్మ గారు బొంకి మాట మార్చి కొంచెం కొడుకుని తప్పించే ప్రయత్నం చేస్తారు. దాంతో కోపంతో యజ్ఞదత్తుడు తల్లి కొడుకుల్ని ఇంటి నుండి గెంటి వేరే వివాహం చేసుకుంటాడు. పాపం ఆ సోమిదేవమ్మ గారి గతి ఏమైందో తెలియదు. కానీ మన కథానాయకుడైన గుణనిధి మాత్రం చదువురాక, ఏ పని తెలియక, తిండి తిప్పలు లేక ఊళ్ళు పట్టిపోతాడు. ఓ రోజు గుణనిధి కడుపు నకనకలాడిపోతుంది. ఎక్కడా అన్నం దొరకదు. ఆకలికి నకనకలాడిపోతాడు. తెల్లవారుతూ ఉండగానే గిన్నెలో పెరుగు, వడ వడపిందెలు కలిపి కడుపు నిండా తినే తినబెట్టేది అమ్మ. ఎంతో కరుణ కలిగి ప్రాణంగా చూసుకునేది అమ్మ. ఇక నా ఆకలి తెలుసుకుని అన్నం పెట్టేదెవరు హరహర అని బాధపడతాడు. తల్లిపేగు బంధం గొప్పద గొప్పదనాన్ని చెప్పే విశిష్టత విశిష్టతను ఆ రోజు తెలుసుకుంటాడు మన గుణనిధి. ఆ రోజు శివరాత్రి కావడంతో ఒక శైవుడు నైవేద్యం తీసుకుని శివాలయానికి వెళ్తుంటాడు. అతని తల మీదున్న పాత్రలోని వంటకాలు గుమగుమలాడుతూ గుణనిధిని నోరూరించాయి. ఎలాగైనా సరే వాటిని తినాలనుకుంటాడు గుణనిధి. దేవుడు ముందు పెట్టిన ప్రసాదాన్ని చూసి ఆశపడతాడు. అక్కడ భక్తులతో పాటు తాను భజన చేసి జాగారం ఉండి తెల్లవారు తా తెల్లవారు అందరూ నిద్రలోకి జారుతున్న సమయంలో ప్రసాదాలను దొంగిలించడానికి గర్భగుడిలోకి ప్రవేశిస్తాడు గుణనిధి. అక్కడ చీకటిగా ఉండటంతో తన ఉత్తరీయాన్ని చింపి దీపం వెలిగిస్తాడు. ప్రసాదాలను తీసుకొని తినడానికి బయటకు వస్తూ ఉంటే ఎవరో భక్తుడు కాలిని కాలు తగలడంతో అతను లేచి దొంగ దొంగ అని అరుస్తాడు. అప్పుడు అందరూ అతన్ని తరుముతూ ఉంటారు. కాపలాగా ఉన్న రక్షక భటులు పారిపోతున్న గుణనిధిపై బాణాలు వేయడంతో ఆ శివాలయ ప్రాంగణంలోనే అతడు మరణిస్తాడు. అలా చనిపోయిన గుణనిధిని తీసుకువెళ్ళడానికి ఒకవైపు నుండి యమదూతలు, మరొక వైపు నుండి శివగణాలు వస్తాయి. శివగణాలను చూసిన యమభటులు ఆశ్చర్యపడి ఇటువంటి గుణహీనుణ్ణి, భ్రష్టుడిని శివలోకం ఎలా తీసుకువెళ్తారు అని వినయంగా ప్రశ్నిస్తాడు. అప్పుడు శివగణాలు శివభక్తి తత్వంలో సూక్ష్మాలను తెలియచెప్పి, గుణనిధి తెలుసో తెలియకో శివరాత్రి నాడు పగలు రాత్రి ఉపవాసం ఉండి జాగారం చేసి దీపాన్ని వెలిగించాడు. ఆ వెలుగులో శివుణ్ణి చూశాడు. ఉపవాసం, జాగరణ, దీపారాధన, శివ సందర్శన అన్ని క్రమంలో అది శివరాత్రి రోజే జరగడం అతనికి పూర్వజన్మ ఫలితమే కాకుండా కోటి పుణ్యం కూడా లభించింది. శివ సాయుధ్యం పొందేందుకు ఇంతకంటే ఇంకేం కావాలి అని యమభటులు ప్రశ్నిస్తారు. చివరికి గుణనిధిని కైలాస ప్రాప్తి కలుగుతుంది. గుణనిధి శివలోకంలో కొన్నాళ్ళు మళ్ళీ కళింగ దేశానికి రాజుగా పుడతాడు. అప్పుడతడు పరమ శివభక్తుడై అనేక శివలింగాలను దేశమంతా ప్రతిష్ఠ కూడా చేస్తాడు. కాశీనగరంలో కూడా ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. శివుణ్ణి గూర్చి తపస్సు చేసి కుబేరుడై శివుని సాన్నిహిత్యంని పొందుతాడు. ఇక మరొక కథకి వెళ్తే బ్రహ్మకు అనేక మంది మానసపుత్రులు ఉన్నారు. సంధ్యాదేవి అనే ఒక మానసపుత్రిక కూడా ఉంది. ఆమె అపురూప సౌందర్య రాశి. నవబ్రహ్మలు ఆమెను చూసి మోహిస్తారు. అది అది చూసి కోపించిన శివుడు సంధ్యాదేవుని కైలాస పర్వతం మీద తపస్సు చేయమని ఆదేశిస్తాడు. ఆ తరువాత గౌతమాది మహర్షులు శాస్త్రాలను లభి లఖించారు. సంధ్యాదేవి మీద మోహంతో వారందరూ వీర్యస్ఖలన జరిగి అగ్ని శాత్రులై పద్ యాభై నాలుగు వేల మంది బర్షిషదులు, ఎనభై నాలుగు మంది ఉద్భవిస్తారు. వీరందరూ పితృగణాల సంధ్యాదేవి పితృమాత అయ్యింది. కొంతకాలానికి బ్రహ్మదేవుడు వశిష్ఠుణ్ణి పిలిచి సంధ్యాదేవి కైలాస పర్వతం మీద తపస్సు చేస్తుంది, శివ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించమని చెప్పారు. తండ్రి ఆజ్ఞానుసారం వశిష్ఠుడు శివ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించాడు. కఠోర నియమాలతో ఆ మంత్రాన్ని జపించింది సంధ్యాదేవి.
శివుడు ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకోమని అడగగా, దేవదేవా, ఈ లోకంలో సమస్త ప్రాణులకు యవ్వనం వచ్చేదాకా కామ వికారం కలగ కలగకూడదు. నా భర్త తప్ప పరపురుషుడైన ఎవరైనా సరే నన్ను కామదృష్టితో చూచినట్లయితే వారు పుంసత్వాన్ని కోల్పోవాలి. అనేక మంది కామ వికారం కలిగించాను కనుక ఈ దేహం నశించిపోవాలి. అందుకే నేను ఈ శరీరాన్ని అగ్నికి ఆహుతి చేసి మళ్ళీ పునర్జన్మ ఎత్తాలి. నన్ను కామంతో చూసిన వారందరూ నపుంసకులు కావాలి. నేను పతివ్రతను, శ్రేష్ఠురాలిగా కావాలి అని కోరింది. చంద్రభాగా నది తీరాన మేధాతిథి మేధాతిథి అనే ఒక ఋషి యజ్ఞం చేస్తున్నాడు. నీవు ఎవరికీ కనిపించకుండా వెళ్ళి ఆ యజ్ఞగుండంలో ప్రవేశించు. ఆ యజ్ఞకుండలో ప్రవేశిస్తూ నువ్వు ఎవరిని భర్తగా కావాలని తలుస్తావో అతడే నీకు భర్తగా వస్తాడు అని వరం ఇస్తాడు శివుడు. సంధ్యాదేవి ఈశ్వరుడు చెప్పినట్లు ఎవరికంటా పడకుండా అగ్నిగుండంలో ప్రవేశిస్తూ వశిష్ఠుని భర్తగా కోరుకుంటుంది. సూర్యదేవుడు ఆమె శరీరంను రెండు భాగాలుగా చేసి ఒక భాగాన్ని దేవతలకు ఇష్టమైన పాత్ర సంధ్యగా, మరొక భాగాన్ని పితృదేవతలకు ఇష్టమైన సాయం సంధ్యగా మార్చాడు. అగ్నికి ఆహుతి అయిన తర్వాత మిగిలిన ఆమె ఆత్మకు అగ్నిదేవుడు ఒక రూపాన్ని కూడా ప్రసాదిస్తాడు. ఆ రూపమే అరుంధతి రూపం. అగ్నికి ఆహుతై మళ్ళీ జన్మించింది కాబట్టి అరుంధతి అగ్ని నుండి తిరిగి పుట్టింది కనుక ఆమె అరుంధతి అయింది. పరమేశ్వరుడ వరప్రసాదమైన అరుంధతిని యాగకర్త అయిన మేధాతిథి పెంచి పెద్ద తేలాడు. ఆమె చేయ ఆమె చేయ సంకల్పించాడు మేధాతిథి. ఎంత ప్రయత్నించినా కానీ అరుంధతి తగిన వరుడు అతనికి తారసపడలేదు. ఇది ఇలా ఉండగా వశిష్ఠ మహర్షి గురించి వినే ఉంటారు కదా. ఆయన పెళ్లి చేసుకోవాలని అంతటా తిరుగుచుండగా ఒకసారి ఒక గ్రామంలో కన్యలంతా అతన్ని చూడగా వచ్చారు. వశిష్ఠుడు కొంచెం ఇసుకను చేతితో తీసుకుని, ఈ ఇసుకను ఎవరైనా సరే వండి అన్నంగా తయారు చేయగలరా అని అడుగుతాడు. అయితే ఆ గ్రామంలోని అమ్మాయిలు ఎవ్వరూ అది సాధ్యం కాదు అని చెప్తారు. పక్క గ్రామమైన మాలపల్లి నుంచి వచ్చిన ఒక అందమైన ఆడపడుచు పైకి లేచి నిలబడుతుంది. నేను చేస్తానండి అంటుంది. వెంటనే పొయ్యి వెలిగించి దానిపై కుండ పెట్టింది. ఎసరు బాగా మరిగించిన తరువాత అందులో ఇసుక వేసింది. ధ్యానం చేస్తూ వంట వండింది. ఇసుక అన్నంగా మారింది. వశిష్ఠుడు కుండలోని అన్నం చూపించింది. ఆయనకు కూడా ఈ విషయం బోధపడలేదు. ఆమెనే అరుంధతి. తర్వాత ఆ అన్నం తినమంటూ అరుంధతి వశిష్ఠుడిని వడ్డిస్తుంది. కానీ ఆయన తినడు. నన్ను పెళ్లి చేసుకుంటేనే తింటాను అంటాడు. తర్వాత అరుంధతి తల్లిదండ్రులతో మాట్లాడతాను. వశిష్ఠుడు వాళ్ళను ఒప్పించి అరుంధతిని పెళ్లి చేసుకుంటాడు. ఇక అరుంధతికి ఎంతో ఏకాగ్రత ఉంటుంది కదా. ఒకసారి వశిష్ఠుడు తన కమండలం ఆమెకిచ్చి, బయట వెళ్తాడు. తాను వచ్చే వరకు కమండలం వైపే చూస్తూ ఉండమని చెప్తాడు. అరుంధతి తన భర్త వచ్చే వరకు దాన్నే చూస్తూ ఉండాలి అనుకుంటుంది. చాలా ఏళ్ళు గడిచినా వశిష్ఠుడు రాడు. అయితే అరుంధతి మాత్రం దాని వంకే చూస్తూ ఉంటుంది. అయితే ఈ విషయాన్ని గమనించిన కొందరు దేవతలు, అమ్మ అరుంధతి, మీ ఆయన ఇన్ని ఏళ్ళు అయినా తిరిగి రాలేదు, కాస్త ఇటు చూడమ్మా అంటారు. అయినా ఆమె చూడలేదు. కొన్ని ఏళ్ల తర్వాత వశిష్ఠుడు వచ్చి అరుంధతి అని పిలిస్తే అప్పుడు ఆయన వైపు చూస్తుంది. తన భర్తను తప్ప పరపురుషుడిని కన్నెత్తి చూడని మహాపతివ్రత అరుంధతి. ఇక అగ్నిదేవుడు ఎదుట సప్త ఋషులు యజ్ఞం చేపడతాడు. ఆ ఋషులు భార్యలపై అగ్నిదేవుడు మోజు పడతాడు. ఈ విషయాన్ని అగ్నిదేవుడు భార్య అయిన సహాదేవి గ్రహిస్తుంది. ఆ ఏడుగురు భార్యల మాదిరిగా తాను రోజుకొకరు అవతారం ధరించాలనుకుంటుంది. రోజుకొక ఋషి భార్య అవతారం ఎత్తి తన భర్త అగ్నిదేవుడి కోరిక తీరుస్తుంది. ఇక చివరి రోజు తాను అరుంధతి అనుభవించబోతున్నానని ఆనందంలో ఉంటాడు అగ్నిదేవుడు.
మరో మంచి ఆధ్యాత్మికతతో మళ్ళీ కలుద్దాం.
కానీ స్వాహాదేవి ఎంత ప్రయత్నించినా అరుంధతి అవతారంలోకి మారడం లేదు.
అంతవరకు సర్వే జన సుఖినో భవంతు.
అరుంధతి మహాప్రతివ్రత కావడంతో ఇందుకు కారణమైంది. అరుంధతి మహాప్రతివ్రత కావడమే ఇందుకు కారణం. అందుకే ఆమె అరుంధతి నక్షత్రంగా మారి జగత్తుకు ఆదర్శంగా నిలిచింది. అరుంధతికి శక్తి అనే కుమారుడున్నాడు. శక్తి కుమారుడే పరాశరుడు, పరాశరుడి కుమారుడే వ్యాసుడు. ఇలా ఎంతో గొప్ప చరిత్ర కలిగింది అరుంధతి నక్షత్రం. ఇదంతా ముందే గ్రహించాడు కనుకే పరమేశ్వరుడు ఆనాడు సంధ్యాదేవికి వశుడు వశిష్ఠుడిచే శివ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించటానికి నిర్ణయించుకున్నాడు. అదే శివ పంచాక్షరి మంత్రం యొక్క గొప్పతనం అన్నాడు రత్నాకరుడు తన శిష్యులతో. అలా శివుడు వలనే అరుంధతీదేవి అంత ప్రతివతగా మారి ఇప్పుడు మన జగత్తాలకి ఆ అరుంధతి నక్షత్రంగా ప్రసిద్ధికెక్కి జగత్తుకి ఆదర్శమైంది. ఇదంతా శివుడాజ్ఞ వల్లే కలిగింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈరోజు ఈ కథ విన్న వారందరికీ నా నమస్కారాలు. మరో మంచి